నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, రేపు శ్రీరామనవమి కదండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను, అట్లాగే రేపు కూడా చెప్పాలని అనుకుంటున్నాను. ఇక ఈరోజు కొన్ని విషయాలండి, ఎక్కువ కాదు. శ్రీరామనవమి గురించి చాలామంది చెప్పేశారు, నేను నాకు తెలిసినంతట్లో నేను చెప్పాను. మీకు అందరికీ అందిందో లేదో నాకైతే తెలియదు. అంటే ఇది ఎందుకు అడుగుతున్నానో నేను మళ్ళా చెప్తానండి ఆ విషయం. ఈరోజు ఆయన గురించి పెద్దగా చెప్పడానికి నాకైతే ఇంకా అంతకన్నా ఎక్కువ తెలియదండి. ఇక పండితులు అందరు చెప్తారు. తర్వాత ఇప్పుడు మనకి నాకైతే వ్యూస్ చాలా తగ్గిపోయాయండి. తర్వాత నేను చేసిన కొన్ని పొరపాట్లు కూడా చెప్తాను, ఎందుకు తగ్గిపోయాయి, ఏమైంది అనేది. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, 4000 పైనే వచ్చారు. నాకు 4000 కంప్లీట్ కాకముందే మానిటైజ్ అయిపోయింది. మానిటైజ్ అయింది. తర్వాత అమౌంట్ పడ్డం కూడా, డాలర్స్ కూడా పడుతున్నాయి. $7 పడ్డ తర్వాత నుంచి ఇక చాలా తగ్గుతూ వస్తున్నాయి. ఈ లోపల నేను ఏం చేశానో నాకే తెలియదు. అంటే నేను ముందే చెప్పాను కదండి, మా పిల్లలకి పెద్దగా ఇష్టం లేదు యూట్యూబ్, అమ్మకి స్ట్రెస్ ఎక్కువ అవుద్ది అని. నేనే ఏదో సెట్టింగ్స్ మార్చేశాను. సెట్టింగ్స్ మార్చేసి అదేదో పొరపాటు అయిపోయింది. తర్వాత పాత సబ్స్క్రైబర్స్కి నా వీడియో కనిపించకుండా పోయింది, వీడియోస్. ఇక కొత్త వాళ్ళు కొంతమంది కొంచెం కొంచెం చూస్తున్నారు, ఇక వాళ్ళ కామెంట్సే వస్తున్నాయి. నాకు ముందైతే బాగా వేలల్లో వస్తున్నాయి కదా, కొన్ని కొన్ని వైరల్ అయ్యాయి, బాగా వస్తున్నాయి. అయ్యో ఎందుకు ఇట్లా అయింది అనుకున్నాను. తర్వాత నేను కూడా మానేయాలనుకున్నానండి, నాకు ఆరోగ్యం కూడా బాగాలేదని. ఇప్పుడైతే బాగుంది కదండి. కానీ నాకు ఒక నెలలోనే నేను రికవరీ అయ్యానండి. కానీ అప్పుడప్పుడు కొంచెం మళ్ళీ నా ఫేస్లో తెలుస్తుంటుంది మార్పు. అయినా కూడా నేను పెట్టాలనుకుంటున్నాను వీడియో, ఎందుకంటే నేను ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేనే చేస్తున్నాను కాబట్టి, నేనే మాట్లాడుతున్నాను, నేనే కంటెంట్ తీసుకుంటున్నాను, నేనే వీడియో తీసుకుంటున్నాను, ఎడిటింగ్ చేసుకుంటున్నాను, ఏమన్నా ఎడిట్ చేయాల్సింది అట్లా చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. అంతవరకు అయితే బాగుంది. ఇక వాళ్ళని అడగడం లేదు పిల్లల్ని, ఎందుకంటే వాళ్ళకి మళ్ళా కోపం వచ్చి ఏదో ఒక మాట అనుకోవడం, ఈ గొడవలన్నీ ఎందుకండి. దీనివల్ల నాకేం లక్షలు వస్తాయి, ఏం వస్తాయి, రావు. కాకపోతే నా ఏదో సంతోషం కోసంగా నేను చేస్తున్నాను అన్నట్టుగా. ఇక వ్యూస్ అయితే పూర్తిగా పడిపోయాయి కదా. నేను అడిగాను, టెక్ ఛానల్ అమ్మాయిని, మనకు చెప్పే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని అడిగాను. అడిగితే ఆ అమ్మాయి అన్నది, మీరేమన్నా ఈ మధ్య, అంటే నాకు ఒక సబ్స్క్రైబర్ పెట్టారండి ఈ మధ్య, అమ్మ నేను 2 డిలీట్ చేశానమ్మా, అట్లా చెయ్యొచ్చా, వ్యూస్ తగ్గిపోయాయి అని. అంటే అది ఎందుకు చేసావమ్మా అని అన్నది. అన్నాను నేను, చెప్పిన దాన్ని నేనే. ఆ తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత ఉగాది శుభాకాంక్షలని ఒక రీల్ పెట్టాను. రీల్ పెట్టి నేను బయటికి వెళ్ళిపోయాము మేము. నేను బయటికి వెళ్ళిపోయాను కదా, అప్లోడ్ అవ్వలేదు.
నైట్ వచ్చేటప్పటికి అది అప్పుడు అప్లోడ్ అయింది. ఇక నైట్ ఎందుకు అనుకొని అది అప్లోడ్ అయిన తర్వాత నేను డిలీట్ చేశాను రీల్. అది కూడా పొరపాటే. తర్వాత నాకు ఆ అనుమానం వచ్చి ఆలోచన వచ్చి ఆ అమ్మాయి అడిగాక చెప్పాను, అవునమ్మా ఒకటి రీల్ డిలీట్ చేశాను అంటే అంతకుముందు నేను చెప్పాను కదా అని చెప్పి ఆ వీడియో కూడా పెట్టింది అమ్మాయి. అంటే మనం ఒకసారి అప్లోడ్ చేశాక అవి డిలీట్ చేయకూడదు అని. ఇక ఇదే కాదండి, 2-3 పొరపాట్లు కూడా చేశాను కదా. సెట్టింగ్స్ మార్చాను, తర్వాత ముందే సెట్టింగ్స్ మార్చాను, అప్పటి నుంచే కాస్త తగ్గింది. తగ్గింది ఏందా అనుకోనని బాగలేదేమో వీడియో అని చెప్పని వీడియో తీశాను. ఇక తర్వాత అంతకుముందు వంటల్లో ఏదో లైట్గా మ్యూజిక్ వచ్చేది, అది మ్యూజిక్లు ఉండకూడదు ఏమి ఉండకూడదు అనేసరికి ఒక వీడియో తీశాను. అట్లా కొన్ని కొన్ని పొరపాట్లు చేసుకుంటూ వచ్చాను. నాకైతే తర్వాత నేను అడిగాను ఇట్లాగ ప్రాబ్లం అని, అమ్మాయి చేసిస్తాను అన్నది అంతా అయింది. మానిటైజ్ చేసిస్తాను అనేసరికి అప్పుడు మానిటైజ్ అయిపోయి అమౌంట్ కూడా డాలర్స్ కూడా పడున్నాయమ్మా, కానీ వ్యూస్ అయితే ఎందుకు రాలేదు అని నేను అన్నాను. అంటే అది మీరు ఇట్లా డిలీట్ చేశారు కదా, మళ్ళా నిదానంగా అందరు చూడంగా చూడంగా వస్తుంది, మీరేమి వరి అవ్వద్దు అన్నట్టుగా అమ్మాయి చెప్పింది. ఓకే పెడదాం అనుకొని పెట్టేశాను. ఈ మధ్య ఒక 3-4 రోజుల నుంచి యూట్యూబ్లో లేదు, దేవుళ్ళని చూడట్లేదు, ఎవరిని మంచి మాటలు పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు. ఎంతసేపు పచ్చళ్ళ వాళ్ళ మీద పడుతున్నారు, పెయిడ్ ప్రమోషన్స్ చేసే వాళ్ళ మీద పడుతున్నారు. వీళ్ళ గురించి కొత్తగా ఛానల్ కూడా అప్పటికప్పుడే ఓపెన్ చేసేసుకొని వ్యూస్ తెచ్చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఉండి అబ్యూజ్డ్ వర్డ్స్, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకూడదు ఇవన్నీ చెప్తున్నారు. ఏదో కాస్త తెలవని వాళ్ళకి కొన్ని చెప్పుకుందాం మంచి మాటలు ఇట్లా అట్లా అని అనుకుంటున్నాం. ఈ కాలంలో వాళ్ళకి అవన్నీ ఎందుకు అవసరం అవుతాయి? ఎంతసేపు వీళ్ళు అట్టుపోయారు వాళ్ళు అట్టుపోయారు ఇలాంటివే చూస్తున్నారు అందరూ. ఇక అవి అయితే నేను పెట్టను, దేవుడి విషయాలు అయితే చెప్తాను, మంచిగా ఫ్యామిలీలు ఎలా ఉండాలి, ఎవరు ఎట్లా ఉండాలి, కలుసుకోవాలి, అలాంటివి అయితే చెప్పగలను. కానీ ఇట్లాంటివన్నీ చెప్పలేం కదండి. అసలు నేను అలాంటి వీడియోలు కూడా చూడడం నాకు ఇష్టం ఉండదు. ఈ తమ్నైల్ చదువుతాను, ఈ తమ్నైల్స్ కూడానండి నాకు కూడాను జెన్యున్గా పెట్టిన వాళ్ళు ఎవ్వరూ చూడట్లేదు. ఏదో ఒకటి రాంగ్గా పెడతారు కదా తమ్నైల్స్, అవి మాత్రమే చూస్తున్నారు ఓపెన్ చేసి. తర్వాత వ్యూస్ వస్తున్నాయో లేవో నాకైతే తెలియదు వాళ్ళకి, అంటే పూర్తిగా చూడాలి కదా, మధ్యలో కూడా డ్రాప్ అయ్యి వెళ్ళే వాళ్ళు ఉంటారు స్టార్ట్ చేసి మ్యాటర్ సరిగా లేకపోతే. ఇక ఈ పచ్చళ్ళో లేకపోతే పెయిడ్ ప్రమోషన్స్ వాళ్ళను పట్టుకొని ఆడుకుంటున్నారు కదా, వాళ్ళు మటుకు ఇప్పుడు బాగా వ్యూస్ తెచ్చుకుంటున్నారు. ఇక నేనైతే ఈ మధ్య చేసిన పొరపాట్ల వల్ల నాకు వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. అంటే నేను చేసిన పొరపాట్లు, ఇలాంటి పొరపాట్లు మీరు కూడా చెయ్యొద్దు. తర్వాత నేను ముందే ఒక వీడియోలో కూడా చెప్పాను, మన ఇంట్లో వాళ్ళ సహకారం ఉండాలి ఖచ్చితంగా. తర్వాత కాస్త సెలబ్రిటీలుగా ఉండాలి, లేదా సెలబ్రిటీ పక్కన ఫోటో తీసుకొని అన్నా ఉండాలి, లేదా మన ఇంట్లో వాళ్ళందరూ కలిసి అన్నా ఉండాలి, లేదా ఒక మేకో ఒక పొట్టేలో ఒక 10 కోళ్ళో కోసుకొని ఎదురుగా పెట్టుకొని తినేటట్టన్నా ఉండాలి, లేదా ఇంకొకరి మీద ఏదో ఒకటి గాసిప్స్ చెప్తూ అన్నా ఉండాలి. ఇలాంటివన్నీ చేయాలంటే ఎట్లా వద్దండి, ఎవరి వల్ల అవద్ది, అందరి వల్ల కాదు కదా. అందుకని నేనైతే నా వరకు నాకు తెలిసినయే చెప్పాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు నేను చేసిన పొరపాట్లు కూడాను మీరు చేయకూడదని ఈ వీడియో చేస్తున్నాను. ఇది పెద్దదవుతుందో ఏమో మరి నాకు తెలియదండి. ఇట్లాగా మీరు ఒకసారి అప్లోడ్ చేసినాక మీరు డిలీట్ చెయ్యొద్దు. తర్వాత మీరు తెలవకో తెలుసో ఏదన్నా ఎడిటింగ్లో ప్రాబ్లం అయిపోయి మీ పర్సనల్ విషయాలు అలాంటివి ఏమన్నా ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ దాన్ని ఎడిట్ చేయకుండా మీరు మాట్లాడతారేమో అంటే అందరు మాట్లాడలేరండి. మామూలుగా ఇంట్లో నాకైతే ఒకటే ఒక తిట్టు వచ్చండి, రాస్కెల్ అనేది, ఇంకంతకన్నా రాదు తిట్టు. ఆ రాస్కెల్ అనేది మటుకు ఎందుకో అది చిన్నప్పటి నుంచి అట్లాగే వచ్చింది కాబట్టి ఇంకంతకన్నా అది కూడా తమాషాగా అంటాను నేను, కోపంతో కూడా అనను. మా పిల్లల్ని అది బయట వాళ్ళని కూడా అనను. కాకపోతే కొద్దిగా పెద్దగా మాట్లాడతానేమో అని నేను అనుకుంటున్నాను. అందువల్ల నేను ఇట్లాంటివన్నీ నేను పెట్టలేను, చేయలేను. కాబట్టి ఏం చేసిన పొరపాట్లే చాలామంది చేస్తున్నారు కదా, పెట్టకండి. తర్వాత ఒక అమ్మాయి అయితే చెప్పొద్దండి, ఒక అక్క ఒక అన్ను నన్ను ఇట్లన్నారు అట్లన్నారు, నీ మొహం ఇట్టుంది, 0.5 లాగున్నావు, ఇలాంటి మాటలు మనం విన్నాం అనుకోండి మనకెట్లా ఎంత బాధగా ఉంటుంది. దాన్ని మళ్ళీ అమ్మాయి ఒక వీడియో చేసి చెప్తుంది ఆ విషయాలన్నీ. నువ్వు ఇవన్నీ ఎందుకు అసలు వ్యూస్ కోసమా లేకపోతే ఏంటి, ఏం ప్రయోజనం ఇవి? ఆ అమ్మాయి మళ్ళా అన్నం ముందు పెట్టుకొని ఆ తింటూ, ఆ అన్నం తింటూ తర్వాత నువ్వు తింటుంటే అసహ్యం వేస్తుంది మాకు, ఇట్లా అంటున్నారు, నేనేం చేసేది, నాకుండే మొహమే ఇంత, ఇట్లా అన్నీ చెప్తూనే ఉంది. మరి కామెంట్స్ పెడుతున్నారో లేకపోతే ఈ అమ్మాయి అలా అల్లుకుంటుందో తెలియదు నాకు. ఈ మధ్య కొంతమంది నన్ను ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని కూడా నువ్వు చాలామంది గొడవలు చెప్తున్నారండి యూట్యూబ్లో. ఆ కామెంట్ చదవదామంటే కూడా ఉండదు మళ్ళా, కానీ వీళ్ళే కల్పించి చెప్తున్నారు ఏమో. మనం సొంతంగా ఎదుర్కొన్న విషయాలైతే చెప్పగలం కానీ అన్నీ చెప్పలేము. ఒకవేళ కొన్ని చెడు వార్తలు చెడు విషయాలు విన్నా కూడాను అవి మనం బయటకు మాట్లాడడానికి కూడా కొంచెం సంస్కారం అడ్డొస్తుంది కాబట్టి మనం చెప్పుకోలేము. ఇక నాకైతే ఈ పిల్లల్ని చంపడాలు ఇలాంటివి అయితే మటుకు నాకు చాలా కష్టం అండి. వాళ్ళని మటుకు క్షమించకూడదు అనే నేను చెప్తాను. సంస్కారవంతంగా మనం చెప్పుకోవాలి. ఇక ఎవరో మీద పడి మనం కొట్టుకొని దానివల్ల వ్యూస్ తెచ్చుకుంటే నిజంగా నాకైతే శవాల మీద పేలాలు ఏరుకోవడం అన్నట్టే అనిపిస్తుంది. కాబట్టి వాటి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలా, ఆ పేరే మనం ఎత్తకూడదు అని మనం అనుకున్నప్పుడు వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడాలని నేను అనుకున్నాను. ఎప్పటికైనా వ్యూస్ వస్తే రాని, లేకపోతే లేదు. తోచినంత వరకు నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళు వింటారు కాబట్టి. మధ్య లైవ్లు చేస్తున్నారండి చాలామంది లైవ్. ఆ లైవ్ అయితే నాకు తెలియదు ఎట్లాగో ఏమో, దానికి ఒక టైం తీసుకోవాలేమో, తర్వాత మనకి అవ్వదు కదండి అట్లాంటివన్నీ. ఆ లైవ్లు చూడడము నాకు రాదు, లైవ్లో మాట్లాడడం రాదు, కనెక్ట్ అవ్వడం రాదు. తర్వాత లైవ్ల వల్ల ఏమన్నా లాభం ఉందో లేదో నాకైతే తెలియదు. ఇక లైవ్ చేసేవాళ్ళు, రీల్స్ పెట్టేవాళ్ళు, కొంతమంది రీల్స్ పెడతారు ఊరికే 1-2 కూడా వ్యూస్ రావండి, అవి పెడతారు. కానీ దానివల్ల సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు కానీ వ్యూస్ అయితే రావు కదా. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, వ్యూస్ కూడా కొన్ని వైరల్ అయ్యాయి, వీడియోస్ మానిటైజ్ అయింది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు కొంతమంది షార్ట్స్ పెడుతున్నారు కదా, వాళ్ళకి కూడా నేను చెప్పాలనుకుంటున్నానండి, డెలీట్ చెయ్యొద్దు. అంటే మీరు పెట్టిన వీడియోని డెలీట్ చేయొద్దు. ఇక షార్ట్స్ కూడా వేస్ట్. ఏదైనా ఒక మ్యాటర్ మీరు వర్క్ చేస్తున్నారా, ఎవరికి తోచింది వాళ్ళు. ఇప్పుడు నేను కూడా అన్నీ చేయగలనండి, ఎందుకంటే ఇప్పుడు నేను అందరినీ దాచేసి మా పిల్లల్ని వాళ్ళని వాళ్ళు రెడీ అవ్వడం, ఆఫీస్కి పోవడం, వీళ్ళందరినీ దాచి నేను వీడియో చేయాలంటే అవ్వదు. కష్టం లేనప్పుడు వాళ్ళని చూపించకూడదు కదా వీడియోలో. కనీసం నేను బయట ఏమన్నా వీడియో తీసుకున్నా కూడాను రోడ్లో కానీ మాల్స్లో కానీ ఎక్కడన్నా అది కూడా పెట్టనండి నేను. ఎందుకంటే పెట్టచ్చో పెట్టకూడదు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా హర్ట్ అవుతారేమో, ఈ గొడవలన్నీ మనకెందుకు. నాకు తెలిసిన వరకే మీకు చేద్దాం అనుకొని మీ ముందుకు వస్తున్నాను, అట్లాగే చెప్తున్నాను. మీకు నచ్చుతుందో నచ్చలేదు ఎవరో కొంతమంది అయినా కామెంట్స్ పెడుతున్నారు. తర్వాత ఈ విషయంగానే చెప్పాలని నేను ఈరోజు వీడియో చేశానండి, లేకపోతే నేను ఈరోజు చేయకూడదు అనుకున్నాను. హీట్ ఎక్కువైపోయి అందువల్ల కొంచెం గొంతు కూడా మార్పు వచ్చింది నిన్న ఈరోజు, అందుకనే వద్దనుకున్నాను. కానీ అయినా కూడా ఆ ఉన్న నలుగురు కూడా మర్చిపోతారేమో నన్ను అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇక రేపు శ్రీరామనవమి కదండి, అందరూ మంచిగా పండగ చేసుకున్నాము, నేను చేసుకుంటాను, అందరం చేసుకొని మన ఇంట్లో మనం అంటే సింపుల్గా ఆయన ఎంత నిరాడంబరంగా ఉన్నాడో అట్లాగే ఆయన ప్రసాదాలు కూడా పెద్ద పని లేకుండా శ్రమ లేకుండా ఆ స్వామివారి మనం ప్రార్థించుకొని ఒక్క శ్లోకం చాలండి ఆయనది, అది చదువుకుంటే చాలు. ఆ రోజంతా కూడాను మంచిగా, అంటే ఆదివారమే కదండి వచ్చింది, ఆదివారం శ్రీరామనవమి వచ్చింది, కావలసినంత టైం ఉంది. ఈ టైం అంతా కూడా స్వామిని తలుచుకోవచ్చు. మనకి టీవీలో భద్రాచలం కానీ ఇక మన ఆంధ్రాలో కానీ టెంపుల్స్లో అన్నీ చూపిస్తుంటారు. అట్లా ఈ విషయాలు మటుకు గుర్తుపెట్టుకోండి మీరు. రీల్స్ వేస్ట్, అంటే ఇప్పుడు కొంతమందికి 20,000 సబ్స్క్రైబర్స్ ఉండి కూడాను వ్యూస్ లేవు వాళ్ళకి, చూస్తున్నాను నేను. ఎందుకంటే ఒక రీల్ పెడితే వచ్చేస్తుంటాయి. ఆ రీల్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ 1000 వస్తే చాలు, మనకి వ్యూసే కావాల్సింది. కాబట్టి వ్యూస్ కోసంగా మీరు ప్రయత్నం చేయండి, అదొక్కటే ఇంకా నేను చెప్పగలిగింది. ఇప్పుడు నేను చేసిన పొరపాట్లు అయితే మీరు చేయొద్దు, వీడియో పెట్టి తీయొద్దు, సెట్టింగ్స్ కదపొద్దు. మీకు ఎవరు ఎట్లా చేసి ఇచ్చారో వాటిని అట్లాగే ఉంచుకొని ఓన్లీ మీరు చెయ్యడము, దాన్ని అప్లోడ్ చేయడము, తర్వాత ప్రజల్లో పంపించేటట్టు పెట్టడం, అంతవరకే చేసుకోండి. హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే ధన్యులు. ఎందుకంటే మీకు ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు, వీడియో తీసేవాళ్ళు ఉన్నా, ఎడిటింగ్ చేసేవాళ్ళు ఉన్నా, కనీసం పక్క నుండి వీడియో చేసుకోండి అని కూడా మీకు ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు ఉంటే కూడాను ఓకే. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. మీరు కష్టపడి చేసి కూడా ఏం లాభం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా అని నేను చెప్తున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.